అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. చెప్పాను కదండి నేను దసరాకి సెకండ్ ఆఫర్ అంటే మొత్తం 3 ఆఫర్స్ ఇస్తానని చెప్పి ఫస్ట్ ఆఫర్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు సెకండ్ ఆఫర్ ఏంటంటే మనకి 4XL 5XL అయితే పెట్టేస్తున్నాం సిస్టర్. 1000కి 4 టాప్లు అనమాట. అలాగే షిప్పింగ్ అయితే ఉంటదండి. 4 టాప్స్కి వచ్చి 70 రూపాయలు షిప్పింగ్ అయితే పడుతుంది. కలెక్షన్ చాలా అంటే చాలా బాగుంది. 3XL వచ్చేసి ఒక రెండే రెండు పీసులు ఉన్నాయి సిస్టర్. ఫస్ట్ 3XL ఈ రెండు చూపించిన తర్వాత 4XL చూపిస్తాను, తర్వాత 5XL చూపిస్తాను. అన్ని పర్ఫెక్ట్ మెజర్మెంట్లు అండి, మీరు హ్యాపీగా కరెక్ట్ మెజర్మెంట్లు తీసేసుకోవచ్చు అనమాట. అలాగే జార్జెట్ టాప్స్ ఇంకా ఉన్నాయని అడుగుతున్నారు. XXL కొంచెం ఉన్నాయండి, అలాగే ML కొంచెం ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఫోటో షేర్ చేసేస్తాను. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తామండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, పేమెంట్ ముందుగానే పే చేయాలన్నమాట. కలెక్షన్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. సిస్టర్ చూడండి, ఇది వచ్చేసి మట్టుకి 3XL అండి. 46 మెజర్మెంట్, రెండే రెండు పీసులు ఉన్నాయి సిస్టర్, ఓకేనా? అలాగే ఇంకొక విషయం సిస్టర్, మీరు 4 తీసుకుంటేనే 1000 రూపీస్ అండి. ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ అట్లా తీసుకుంటే ఇవ్వమన్నమాట. ఈ ఆఫర్ పెట్టింది 4 తీసుకున్న వాళ్ళ వరకేనండి, ఓకేనా సిస్టర్? ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ అట్లా ఇవ్వం. 4 తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అండి. ఎందుకంటే మీకు తెలుసు ఇవన్నీ కాస్ట్లీ పీసెస్ అనమాట. దసరాకి మీరు అడుగుతున్నారని అసలు మీరు ఊహించలేని ఆఫర్ అనేది ఇస్తున్నాను అనమాట. ఒకటి కానీ రెండు కానీ ఇవ్వమని దయచేసి అయితే అడగొద్దు. 4 తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అనేది ఇస్తాము. 4 తీసుకుంటే మీకు కేవలం షిప్పింగ్ కూడా 70 రూపాయలు పడుతుంది. పెద్ద సైజులు, మంచి ఆఫర్, మిస్ చేసుకోవద్దు సిస్టర్. 3XL లో రెండే రెండు పీసులు ఉన్నాయండి. ఇదొకటి మెరూన్ కలర్, అలాగే ఇదొకటండి. మీకు లెంత్ కూడా 46 లెంత్ వరకు ఉంటదండి, 46. ఇది వచ్చేసి 4XL అండి. మనకి టెస్ట్ మెజర్మెంట్ కూడా 48 వస్తుంది. పర్ఫెక్ట్ మెజర్మెంట్లు ఉంటే మెజర్మెంట్లు మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. 3XL వాళ్ళు కావాలన్నా తీసేసుకోండి. 3XL 4XL వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో. 4 తీసుకుంటేనే ఈ ఆఫర్ అండి. పెద్ద సైజులు కాబట్టి చక్కగా తీసేసుకోండి. 3XL 4XL వాళ్ళు చక్కగా తీసేసుకోండి, నో ప్రాబ్లం. చూడండి ఎంత బాగున్నాయి అసలు, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. లెంత్ కూడా మనకి 46 లెంత్ వరకు అయితే ఉంటదండి. కలర్స్ కూడా సూపర్ కలర్స్ అండి, మంచి డార్క్ కలర్స్ అన్నమాట. చాలా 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 బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ ఉన్నాయండి. ఇవన్నీ 4XL, 3XL వాళ్ళు 4XL వాళ్ళు బుక్ చేసేసుకోండి. సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. Onion pink, ash colour, tomato pink అండి.
Green colour, tomato red, yellow colour అండి, రత్నావళి కలర్, ఎల్లో కలర్, బచ్చల పండు కలర్ అండి, పిస్తా గ్రీన్. ఇవన్నీ 4XL అండి. ఈ చూపించాక 5XL చూపిస్తాను. సంపంగి కలర్, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. నేనైతే 5XL చూపిస్తున్నానండి, 50 మెజర్మెంట్ చూడండి. 5XL వాళ్ళు బుక్ చేసేసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అన్ని డార్క్ కలర్సే, చాలా అంటే చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ సూపర్ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. డిజైన్స్ కూడా సూపర్ ఉన్నాయండి. అన్ని 5XL అండి. ఇవి 50 మెజర్మెంట్ వస్తాయి. పిస్తా గ్రీన్, సిమెంట్ కలర్, ఇది కూడా లైట్ పిస్తా గ్రీన్ అండి. Onion pink, yellow colour, pink అండి, గ్రీన్ కలర్, మెంతి కలర్ అండి, blue, pink, green colour, lavender colour, sky blue, green, blue, pink, navy blue, maroon colour, pink, black colour, సంపంగి colour, lavender, ash colour, ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో, ఆనియన్ పింక్ అండి.